రీసెంట్ గా sri reddy police station చుట్టూ కూడా విచారణకు హాజరవుతున్నారు. మరి ఖచ్చితంగా ఈవిడ అరెస్ట్ అవుతారా? గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ డబ్బులు ఇచ్చి ఈవిడ చేత ఇష్టానుసారంగా కూటమి నాయకులు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, నారా లోకేష్ ని అమ్మనా బూతులు తిట్టించారు.
అవును
ఆవిడ కూడా నోటికి అడ్డు అదుపు లేకుండా ఒక ఆడదాన్ని మర్చిపోయి నీచాతి నీచంగా మాట్లాడింది.
అవును.
ఇప్పుడు ఆవిడ అరెస్ట్ అవుతారా? అయ్యే అవకాశం ఉందా?
ఎవరన్నా ఆమె?
sri reddy.
sri reddy కాదన్న, తొడలమ్మ రెడ్డి, తొడలమ్మ sri reddy, తొడలమ్మ sri reddy ఆమె పేరు అది. ఎందుకు తొడలమ్మ sri reddy అంటున్నా అంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ అన్నని నీచమైన మాటలు మాట్లాడి, ఫ్యామిలీ మ్యాటర్కి వెళ్ళి మాట్లాడి, ప్రజల గిట ఈవెన్ ప్రజలని గిట ఎన్నోసార్లు తిట్టింది, ఎన్నోసార్లు నా తొడలు చూస్తారా అన్న. ఇదే అన్న మాట్లాడాల్సిందే, ఆమె ఒక ఆడపిల్ల ఇదే మాట్లాడాల్సింది. అందుగురించే చట్ట ప్రకారంగానే పోతుండ్రు వీళ్ళు, కొట్టట్లేరు, ఎవరిని తిట్టట్లేరు, ఎవరిని బలవంతం చేసి మీరు ఇది చెయ్యండి, వీడిని కొట్టండి, వీళ్ళని కొట్టండి అని ఏం చట్టం ప్రకారంగానే పోతుండ్రు వీళ్ళు. పవన్ కళ్యాణ్ అన్న, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా చట్ట ప్రకారంగానే పోతుండ్రు. ఈరోజు రెడ్ బుక్ అంటే ఒక్కొక్కరికి ఉచ్చ పడిపోతుంది అన్న. సో sri reddy అనే ఆమె తొండల అమ్మ, అదే తొడల అమ్మ sri reddy ఏమన్నారంటే గతంలో అడ్డమైన బూతులన్న ఆ లాంగ్వేజ్ విన్నారో లేదో మీరు నిజంగా అసలు జగనన్న ఈమెని తిట్టమని డబ్బులు ఇచ్చి చేపించిండా వీడియోలు, లేదంటే జగనన్న ఎమ్మెల్యేలు చేపించిండ్రా, ఎవరు చేపించిండ్రో కానీ ఒక ఆడపిల్ల ఎన్ని బూతులన్నా ఆ బూతులు విన్నారా మీరు? నా జీవితంలో ఎప్పుడు వినలే ఇది
వైఎస్ఆర్సీపీ నాయకులే నాకు డబ్బులు ఇచ్చారు, నా చేత మాట్లాడిచ్చారని చెప్పి స్వయంగా వీడియోలో చెప్పింది కదా.
చెప్పింది.
మరి అంటే ఇప్పుడు తప్పు ఎవరిదంటారు? sri reddy తప్పు అంటారా, వైఎస్ఆర్సీపీ నాయకులది అంటారా?
ఇప్పుడు ఒకటన్నా, ఈమె డబ్బుకు ఆశపడు, లేకపోతే ఆమెకి ఏదైనా సీట్ ఇస్తా అని ఆశపడు, డబ్బులు ఆశ చూపో, ఆమెను మంచిగా చూసుకోను, ఏం చేసిండ్రో మరి. ఆమె వీడియోలు మాత్రమే చేస్తుంది అంతే కదా. ఆమెకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి? ఎవరో ఇచ్చే చేపించి ఉంటారు కదా, ఇండైరెక్ట్గా మనకు తెలుస్తుంది. ఆమెకు డబ్బులు కావాలంటే ఏదో ఒకటి చేయాల్సిందే కదా. అందు గురించే డబ్బులు ఇప్పించి చేసినట్లు ఉంది ఇది. అంటే ఎమ్మెల్యేలు గారా, లేకపోతే ముఖ్యమంత్రి చేపించిండా, లేకపోతే ఎమ్మెల్యేల దగ్గరుండి చేపించిండ్రా, క్లారిటీ లేదు. అందు గురించి ఈరోజు ఆ రోజు గతంలో అడ్డమైన బూతులు మాట్లాడినందుకే ఈ నోటి దూల పోవాలంటే ఈరోజు జైలుకి వెళ్ళాలి.
మరి గతంలోని నన్ను క్షమించండి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని అనవసరంగా తిట్టాను, ఇంకెప్పుడు కూడా నేను రాజకీయాల గురించి మాట్లాడను, మీ గురించి అసలే మాట్లాడను, నాకు రాజకీయాలకు సంబంధం లేదని చెప్పి నన్ను వదిలేయండి అని చెప్పి సారీ అని చెప్పారు. మరి ఇప్పుడు అరెస్ట్ అవ్వడం ఎలా అనిపిస్తుంది? అంటే అంత చేసి సారీ చెప్పడం అనేది, మళ్ళీ ఇప్పుడు అరెస్ట్ అవ్వడం అనేది.
ఎందుకంటే నన్ను అరెస్ట్ చేస్తారేమో అని భయం ఉంది sri reddy అమ్మకి, తొడలమ్మ రెడ్డి అమ్మకి, sri reddy అమ్మకి నన్ను అరెస్ట్ చేస్తారేమో అని పవన్ కళ్యాణ్ గారు సారీ, లోకేష్ గారు సారీ, Chandrababu Naidu గారు సారీ అని ఎందుకు చెప్పిందంటే, నన్ను అరెస్ట్ చేస్తారేమో, నన్ను ఏమైనా ఇబ్బంది పెడతారేమో, అందుగురించే ముందు ప్లాన్గానే. అంటే ఆమెకు ఎమ్మెల్యేలు చెప్పిండ్రా లేకపోతే ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రా, ఎవరు చెప్పినో క్లారిటీ లేదు. కాకపోతే ఈమె వచ్చి సారీ చెప్పింది. నేను వెళ్ళొచ్చేమో, నా పేరు గిట రెడ్ బుక్లో ఉందేమో, అందు గురించే భయపడే ముందే సారీ చెప్పింది, క్షమించండి నన్ను అన్నది.
అంటే భయపడ్డదంటారా?
100% కదా, భయపడే కదా వీడియో రిలీజ్ చేసింది, భయపడే వీడియో రిలీజ్ చేసింది.
ఇప్పుడు చాలా మంది కూడా sri reddy arrest అవుద్ది, అరెస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇది కక్షపూరిత చర్య, సారీ చెప్పినా కూడా ఎందుకు వదలలేదు అనేటట్టు తనకి సపోర్ట్ చేస్తూ కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మీ అభిప్రాయం ఏంటి? తనని అరెస్ట్ చేయాలా వద్దా?
ఆడపిల్ల ఎటువంటి మాటలు మాట్లాడవచ్చు? యూత్ని ప్రజలని తిట్టింది. నా తొడలు చూస్తారా అన్నది sri reddy. తొడలు బాగా జాగ్రత్తగా వీడియోలో తొడలు చూపించింది, చూస్తారా అన్న. ఒక ఆడపిల్ల ఇట్లా మాట్లాడొచ్చా? మరి అటువంటి ఆడపిల్లని అరెస్ట్ చేయాలి కదా. ఎందుకు అరెస్ట్ చేయాలి? ఎందుకంటే ఇంకో sri reddy పుట్టకుండా ఉంటది.